పదయేన మోనమ సూతా హత్యాయమనా పదయన మోనమో రోజు స్థవల వృక్షాం పదయేన మోనమో మంత్రి మాలిలాం పదయేన మోనవాదే మాలిం సత్తనాం పదయే నమస్ సహమాయ్యాధి వ్యాధి నా పద ఏ మో నమ కృపాయ సేనా పద ఏ మో నవోని శంకిమదే తస్కరా నా పద ఏ మో నమో వంచలే పరివంచే స్థాయో నా పద యేన మో నమో సన్మాభ్యష్ట మోనోనమాయోనమో నవో విద్య